మాట మంత్రం ఎలా అవుతుంది? మాట్లాడే శక్తి, ఆలోచన శక్తి మనిషికి మటుకే ఇచ్చాడు భగవంతుడు. అది లేకుంటే జంతువుకి మనిషికి తేడా ఉండదు. మాట మంత్రంలాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే దాన్ని పవిత్రంగా శుద్ధంగా వాడుకుంటామో అప్పుడు ఆ మాటకు విలువ పెరుగుతుంది. అగ్గిపుల్లతో దీపం పెట్టవచ్చు, ఇల్లు తగలపెట్టవచ్చు. ఎలా వాడుకుంటారు అనేదే వివేకం. అహంకారం వివేకాన్ని పోగొడుతుంది. బీజం అంటే అక్షరం. ఈ అక్షర బీజాన్ని ప్రతి మాటలోనూ పలుకుతున్నాం. మాట ఎలా పలకాలో అమ్మ దగ్గర నేర్చుకునేటప్పుడే ఉపదేశం పొందుతారు ప్రతి ఒక్కరూ. మాట్లాడే ప్రతి మాట అక్షర సముదాయం. అది పద్ధతిగా పలకడం అంటే మంచి మాటలు పలకడం మంచిని కలిగిస్తుంది, చెడ్డ మాటలు చెడును కలిగిస్తుంది. మాటకు అంత శక్తి ఎలా వచ్చింది? అది పలికేది మానవుడే కదా అని అనుకుంటే ప్రతి అక్షరం బీజం, దానికి ప్రకృతిలో ఉన్న విశ్వప్రాణ శక్తి అందిస్తుంది. ఆ ప్రకంపనలు శరీరాన్ని ఆకర్షిస్తోంది. అదే కాస్మిక్ ఎనర్జీ, అదే ప్రకృతిలోని శక్తి. ఈ శక్తి మన వాక్కుతో స్పందించాలి అంటే ఏ బీజాన్ని దేనికి జతపరచాలి అనేది తెలిసి ఉండాలి. అదే మంత్రం. ఈ మంత్రశాస్త్రంలో ఏ బీజాన్ని దేనికి చేరిస్తే ఎటువంటి ప్రకంపనలు కలుగుతుంది, దాని ప్రయోజనం ఏమిటి అనేది మంత్రశాస్త్రం. ఒక మంత్రం ఒకరికి ఫలించి ఒకరికి ఫలించకపోవడానికి కారణం వారి వాక్కు. వారు పూజ చేసేటప్పుడు, జపం చేసేటప్పుడు, సంకల్పం చెప్పేటప్పుడు ఇది నాకు ఫలిస్తుందనుకుని నమ్మకంగా చేసిన వారికి ఫలిస్తుంది. దానికి తగ్గ నియమాలు పాటించినప్పుడు అది పనిచేసే శక్తి మీకు కలుగుతుంది. మొదలు పెట్టక ముందు నుండి పెట్టాక ఇది జరుగుతుంది, ఫలితం వస్తుందా అన్న అనుమానం వల్ల మీ వాక్కు మీకు శాపం అవుతుంది. ఎవరు పలికినా అదే బీజం, ఎవరు చేసినా అదే పద్ధతి. కానీ శక్తి అనేది మీ సంకల్పం వల్ల లభిస్తుంది. అది తెలియక మీ సాధన వృధా అవుతుంది. వర్గాలుగా వర్ణాశ్రమం ధర్మాన్ని నిర్ణయించినప్పుడు ఇది ఒకే వర్గం చేతిలో ఉండేలా నిర్ణయించారు. దానికి కారణం ఇది దుర్వినియోగం కాకూడదు అని, అలాగే అందరూ నేర్చుకుంటే వీరి ప్రత్యేకత ఉండదు అని రహస్యంగా ఉపదేశాలు ఇచ్చి నేర్పేవారు. ఎవరైనా వారి అనుమతితో వారి వర్గంలోనే నేర్చుకోవాలి అని ఎవరైనా వారి ఉపదేశం లేకుండా తెలుసుకుని పాటిస్తే చాలా రకాల బాధలు వస్తుంది అని బాధలు వస్తుంది అని భయపెట్టే విధంగా కొన్ని ఆంక్షలు విధించారు. అందువల్ల కొన్ని శాస్త్రాలు ఒక వర్గానికి అంకితం అయితే కొన్ని రహస్య సాధనలు, విధానాలు కొన్ని కుటుంబాలకు పరిమితమై మరుగున పడిపోయి చివరికి వారి తరానికి కూడా అందుబాటులో లేకుండా పోయింది. కొందరు దానికి కట్టుబడ్డారు. వారిలోనే కొందరు కొత్త సాంప్రదాయం శాస్త్రాలు, కొత్తగా తాంత్రిక ప్రయోగాలు కనిపెట్టే ప్రసిద్ధి పొందారు. అందుకే ఇప్పుడు అన్ని రకాల శాస్త్రాలు ఏర్పడ్డాయి.
గురువు లేకుండా మంత్రం జపించకూడదు. కారణం, ఆ మంత్రంలోని బీజాలకు నాడులు స్పందిస్తాయి. తప్పుగా పలికితే అది నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూపుతుంది. అలాగే దేనికి ఏది ఉపయోగపడుతుంది తెలుసుకుని చేయాలి. ఒక జబ్బు చేసినప్పుడు సొంతంగా ఔషధం మింగకూడదు. ఒక జబ్బుకి ఒకే రకం మందులు అందరికీ పనిచేయవు. ఒకే రకం జబ్బుకి అనేక రకాల ఔషధాలున్నాయి. అలాగే ఒక సమస్యకు అనేక రకాల పరిష్కారాలు వారి వారి జాతకాన్ని బట్టి కూడా ఉంటాయి. అందుకే ఏది చేయాలి అని చెప్పేవారు ఉంటే అది తెలుసుకుని చేయాలి. ఉదాహరణకు ఒక ఔషధం చేసే సమయంలో పఠించే మంత్రం ఉంటుంది. అది చెప్తూ చేయడం వల్ల దానికి ప్రాణశక్తి వస్తుంది. అలాగే అది తీసుకునే రోగికి కూడా ఒక మంత్రం చెప్తూ సేవించే వాళ్ళు త్వరగా ఆ మందు వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించేది. అది రహస్యంగా ఉంచడం వల్ల ఔషధ తయారీ తెలుసుకో తెలుసు కానీ దాన్ని మంత్రశాస్త్రం మరుగైపోయింది. మనకు తెలిసి కూడా పాము కాటు, తేలుకాటు, దిష్టి మంత్రాలు ఆడవాళ్లు కూడా తెలిసి ఉండేవి. ఇప్పుడు అవి మూఢనమ్మకాలైపోయాయి. పద్మనాభస్వామి గుడిలో నాగబంధానికి ప్రపంచం మొత్తం సమాధానం లేని ప్రశ్నగా మిగిలిపోయిన ఇవన్నీ ట్రాష్ అనే బుద్ధిహీనులున్నారు. కోటి మందికి ఈ శాస్త్రాల విలువ తెలుసుకుంటే అందులో కొందరు వివరం తెలుసుకుంటారు, అందులో కొందరు సాధన తెలుసుకుంటారు, అందులో కొందరు సాధన నేర్చుకుంటారు, అందులో కొందరు సాధన మొదలు పెడతారు, అందులో కొందరు సాధనలో కొనసాగుతారు. అందరిలో ఒక్కడు సాధన సఫలవంతం అవుతాడు. ఆ ఒక్కడు కోటి మందికి నేర్పగల గురువు అవుతాడు. ఇది నిజమా అని అనుకునే ముందు పద్మపురాణం గురించి నేను పెట్టిన సందేశం గుర్తు చేసుకోండి. ఆ మెసేజ్ ఇప్పటికీ సమాధానం దొరుకుతుంది. కొన్ని మంత్రాలు ఔషధంలాగా ఉపయోగపడడానికి మన ఋషులు మనకు అందించారు. కానీ అందించిన వారిలో ఉన్నది ఋషులు, వారికి కులం మతంతో పని లేదు. ఎందుకంటే ఋషులు అందరూ బ్రాహ్మణులు కాదు, ఏదో కులం వారు కాదు, ఎన్నో వర్గాల వారు ఋషులున్నారు. అందుకే వారు కులం ప్రస్తావించలేదు. అలాగే ఆ శాస్త్రం అర్థం తెలుసుకుని చేసేవాడు లేదా చేసిన అనుభవం ఉన్నవారు అయితే నేర్చుకునే వారికి ఆటంకాలు ఉండదు అనే నియమాలు తప్ప భయానకమైన శిక్షలు వాళ్ళు రాయలేదు. ఎందుకంటే వాళ్ళు పరిశోధించి ఈ శాస్త్రాలను అందించింది మానవ శ్రేయస్సు కోసమే. అమ్మవారి అనుమతితోనూ ఏది ఎలా చేయాలో వివరంగా ఇచ్చినవి నమ్మకం ఉన్నవారు సాధన చేయండి. చేయడం ఇష్టం లేకున్నా సనాతన ధర్మం గురించి గొప్పగా తెలుసుకోండి. చేయకున్నా పర్వాలేదు, ఎవరిని విమర్శించకండి. భగవంతుడు ఇచ్చిన వాక్కును పొదుపుగా వాడుకోండి. నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఎక్కువగా మౌనంగా ధ్యానించడం అలవాటైతే మంత్రశక్తి మనలోనే పుడుతుంది.